భారతదేశ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా ర్యాలీ దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం మండలం వేములపూడి గ్రామంలో నర్సీపట్నం భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బొలం శివ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ర్యాలీని భారతీయ జనతా పార్టీ అనకాపల్లి జిల్లా ఉపాధ్యక్షులు సీరంరెడ్డి సూర్యనారాయణ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఆనాడు బ్రిటిష్ వారి ఆకృత్యాలకు వ్యతిరేకంగా ఎంతో మంది దేశభక్తులు భారతదేశ స్వతంత్రం కోసం బ్రిటిష్ వారితో పోరాడి ఎంతో మంది దేశం కోసం ప్రాణాలర్పించారని, వాళ్ళ త్యాగాలను భారతదేశానికి చేసిన సేవ స్మరించుకుంటూ ప్రస్తుత భావి భారత పౌరులు వాళ్ళ బాటలో నడవాలని, దేశం కోసం ప్రతి ఒక్కరూ కూడా తమకు తోచిన సేవ చేస్తూ ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలపాలని కోరారు. నర్సీపట్నం మాజీ శాసనసభ్యురాలు బొల్లం ముత్యాల పాప తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.